గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఓ రెండు రకాల శాస్త్ర సాంకేతిక రంగాల్లో చాలా వేగంగా అడుగులు పడ్డాయంటున్నారు విశ్లేషకులు. కృత్రిమ మేధ, అంతరిక్ష పరిజ్ఞాన రంగాల్లో ప్రపంచం సాధించిన ప్రగతి మిగిలిన వాటికంటే కూడా ప్రస్ఫుటంగా కనిపించింది. అత్యాధునిక జనరేటివ్ ఏఐ టెక్నాలజీలు స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్ల్లోకి కూడా చేరిపోయాయి. శాంసంగ్ కంపెనీల తన లేటెస్ట్ స్మార్ట్ ఫోన్లో artificial intelligence లోడ్ చేసి మార్కెట్లో పెట్టేసింది. భారీ ఖర్చుకు పేరు మోసిన అంతరిక్ష ప్రయోగాల దశ దిశనే మార్చేసినటువంటి స్పేస్ ఎక్స్ సంస్థ అత్యంత భారీ రాకెట్ నిర్మించింది. ఈ భారీ రాకెట్ను స్టార్షిప్ అని వ్యవహరిస్తున్నారు. ఇక దీని స్పెషాలిటీ ఏమిటంటే పూర్తిగా మళ్ళీ మళ్ళీ వాడుకునేలా రూపొందించడం. ప్రయోగం పూర్తి చేసుకొని భూమికి చేరుకునే రాకెట్ను భారీ టవర్ సాయంతో ఒడిసి పట్టుకోవడం ఈ ఏడాది హైలైట్స్ లో ఒకటనే చెప్పాలి. ఇస్రో కూడా ఈ విధమైంది కాకపోయినా గానీ పునర్వినియోగ లాంచ్ వెహికల్ పుష్పక్ ను పరీక్షించి పాజిటివ్ ఫలితాలను సాధించింది. కృత్రిమ మేధను వేర్వేరు శాస్త్ర రంగాల్లో సమర్థంగా ఉపయోగించేటువంటి అవకాశం ఉందనే విషయాన్ని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం బలపరిచింది. భారతదేశంలోనూ ఏఐ టెక్నాలజీలు నిజంగానే వేగం అందుకుంటున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏఐ కేంద్రంగా ఓ పథకాన్ని కూడా ఆవిష్కరించింది. బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ ఐఐఎస్సికి చెందినటువంటి Centre for Nano Science and Engineering సెప్టెంబర్లో ఏఐ కంప్యూటింగ్ రంగాలను తీవ్రంగా ప్రభావితం చేయగల గొప్ప ఆవిష్కరణ ఒక దాని గురించి ప్రకటించింది. ప్రస్తుతం మనం ఉపయోగిస్తున్న కంప్యూటర్లలో కేవలం రెండే కండక్టెన్స్ దశల ద్వారా కంప్యూటింగ్ స్టోరేజ్లు జరుగుతుంటే ఐఐఎస్సి శాస్త్రవేత్తలు పదహారు వేల ఐదు వందల కండక్టెన్స్ దశల్లో కంప్యూటింగ్ స్టోరేజ్ చేయగల సరికొత్త ప్లాట్ఫామ్ను అభివృద్ధి చేశారు. అంటే అత్యంత సంక్లిష్టమైన లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ వంటి ఏఐ టెక్నాలజీలను కూడా సూపర్ కంప్యూటర్లు లేకుండానే వాడుకునే అవకాశం లభిస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఉపయోగిస్తున్నటువంటి స్మార్ట్ ఫోన్, ల్యాప్టాప్ల ద్వారానే భవిష్యత్తులో సూపర్ కంప్యూటర్ల స్థాయి లెక్కలు చేసేయవచ్చు. శ్రీతోష్ గోస్వామి నేతృత్వంలోని బృందం దీన్ని సుసాధ్యం చేసింది. న్యూరోమార్ఫిక్ కంప్యూటింగ్ అని పిలుస్తున్నటువంటి ఈ ప్లాట్ఫామ్ మన మెదడు పనితీరును అనుకరిస్తుంది. ఏఐ వినియోగం వివిధ రంగాలకు విస్తరిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా నైతిక, వ్యక్తిగత గోప్యతకు సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఒక వ్యక్తి ఫోటోను వీడియోకి మార్ఫింగ్ చేయడం, అనని మాటను అన్నట్టుగా చెప్పించడం ఏఐతో సాధ్యపడుతుంది. ఇలా తయారవుతున్నటువంటి వీడియోలు కాంట్రవర్సీలకు కూడా కేంద్రంగా మారుతున్నాయి. ఇక భారత్ ఈ అంశాల విషయంలో చిన్న ముందడుగు వేసిందనే చెప్పాలి. కొన్ని ఏఐ టెక్నాలజీల వాడకానికి ముందు కంపెనీలు ప్రభుత్వ అనుమతులు తీసుకోవాలని సూచించింది. తద్వారా డీప్ ఫేక్ వీడియోలు వ్యాప్తి చెందకుండా, అల్గారిథం ద్వారా వివక్ష జరగకుండా జాగ్రత్త పడచ్చన్నది ప్రభుత్వ ఉద్దేశం.
అయితే ఈ చర్య సృజనాత్మకతను దెబ్బతీస్తుందని కంపెనీలు అభ్యంతరం తెలిపాయి. కానీ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలంటే ఆ జాగ్రత్తలు తప్పవని చెప్పాలి. అందుకే వారి అభ్యంతరాల్ని ప్రస్తుతానికి పక్కన పెట్టింది కేంద్రం. ఇక ఇంకొక వైపు యూరోపియన్ యూనియన్ సైతం ఏఐ విషయంలో గత సంవత్సరం ఆగస్టులోనే ఒక చట్టం చేసింది. ఏఐ సేవలందించేవారు సమాజానికి హాని చేయకుండా కట్టడి చేయడం దీని ఉద్దేశం. అయితే ఏఐ అన్నది ప్రపంచానికి తప్పకుండా హాని కలిగించేదిగానే ఉండబోతోందని మేధావులు ఇప్పటికే హెచ్చరించారు. ఏఐ రెండు వైపులా పదును కలిగినటువంటి ప్రమాదకరమైనటువంటి ఆయుధం. దీన్ని ఏ విధంగానైనా వాడుకోగల సౌకర్యం ఉంటుంది. పైగా చాలా త్వరగా ప్రపంచాన్ని తన గుప్పిట్లోకి తీసుకునేటువంటి సామర్థ్యం కలిగినటువంటి టెక్నాలజీ ఇందులో ఉందన్నది వాస్తవం. ఇక ఇంకొక వైపు ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లోనూ అద్భుతంగా ఒదిగిపోతుంది ఈ కృత్రిమ మేధ. అశోకుడు కళింగ యుద్ధం బీభత్సాన్ని చూసి శాంతి మార్గం అనుసరించి బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. అణుబాంబు సృష్టికర్త రాబర్ట్ ఓపెన్ హైమర్ దాని ద్వారా సంభవించే అనివార్య దుష్ఫలితాలను సహించలేకపోయాడు. తన ఆవిష్కరణం తర్వాత మానవాళికి సంభవించే హానిని తన జీవితాంతం దాకా వివరించారు. అంతెందుకు, నిమిషానికి ఆరు వందల బుల్లెట్లు విడుదల చేసే ప్రమాదకరమైనటువంటి ఏకే ఫార్టీ సెవెన్ గన్ను తయారు చేసినటువంటి మైకెల్ కలిష్నికోవ్ అనే మిలిటరీ ఇంజనీర్ దానివల్ల లక్షలాది మంది మరణించడాన్ని చూసి తన జీవితాంతం దాకా విచారించాడంట. ఏకే ఫార్టీ సెవెన్ అంటే ఆటోమేటిక్ కలిష్నికోవ్ పేరుతో పంతొమ్మిది వందల నలభై ఏడులో ఉపయోగించారని అర్థం. అలాగే artificial intelligence లేదా కృత్రిమ మేధ ఆ సృష్టికర్తల్లో ఒకరైనటువంటి జెఫ్రీ ఎవరెస్ట్ హింటన్ ఆ వినూత్న సాంకేతికతపై ఎవరి అదుపు ఉండని విధంగా ఎదుగుతూ ఉండడంపై తొలినాళ్లలోనే హెచ్చరికలు చేశారు. అలాగే మొన్నటికి మొన్న ఏఐని మార్కెట్లోకి ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో రంగ ప్రవేశం చేయించినటువంటి ఓపెన్ ఏఐ సంస్థలో పనిచేసే ఏఐ నిపుణుడు భారత సంతతికి చెందినటువంటి ఇరవై ఆరేళ్ల సుచిర్ బాలాజీ అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించాడు. చిన్న వయసులోనే ఎన్నో కీర్తి ప్రతిష్టలు గడించినటువంటి సుచిర్ తన మరణానికి ముందు ఏఐ గురించి కొన్ని నిజాలు బయట పెట్టినందుకే హత్య జరిగి ఉంటుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తన అభిప్రాయం మేరకు ఏఐతో లాభం కన్నా నష్టమే ఎక్కువని, హానికరమని ప్రకటన చేశాడు. అంతేకాకుండా తమ company open A I chat G P T ద్వారా కాపీరైట్ చట్టాల్ని ఉల్లంఘించిందని కూడా తీవ్ర ఆరోపణలు చేశారు. వ్యక్తుల ప్రైవసీలను, వ్యాపార సంస్థల రాబడి అవకాశాలను చాట్ జీపీటీ, ఇతర చాట్ బాట్లు ధ్వంసం చేస్తున్నాయని చెప్పాడు. దీంతో రెండు వేల ఇరవై రెండులో కాపీరైట్ ఉల్లంఘనకు సంబంధించినటువంటి అనేక పిటిషన్లు ఓపెన్ ఏఐ సంస్థపై దాఖలయ్యాయి. దీంతో ఈ కేసుల్లో సుచిర్ సాక్ష్యం కీలకం కానుండడంతో అతడి ప్రాణాలకు ముప్పు తప్పలేదు. artificial intelligence భూతం అతడిని నిలువున మింగేసిందనడానికి ఇంతకన్నా ప్రత్యక్ష సాక్ష్యం మరొకటి ఉండబోదంటున్నారు నిపుణులు. చివరగా అంతరిక్ష రంగం గురించి చూద్దాం. రెండు నెలల క్రితం స్పేస్ ఎక్స్ సంస్థ డెబ్బై మీటర్ల పొడవైనటువంటి రాకెట్ సాయంతో తన స్టార్షిప్ అంతరిక్ష నౌకను ప్రయోగించడం ఈ ఏడాది హైలైట్స్ లో ఒక్కటి.
సూపర్ వేగంతో నేలవాలుతున్న రాకెట్ను మెకోజిల్లా పేరుతో నిర్మించినటువంటి ఒక భారీ టవర్ సాయంతో ఒడిసి పట్టుకోవడం అందరి దృష్టిని ఆకర్షించింది. అంతరిక్ష నౌకలు, ఉపగ్రహాలను ప్రయోగించేందుకు రాకెట్లను మళ్లీ మళ్లీ వాడవచ్చు అన్నది స్టార్షిప్ ప్రయోగంతో రుజువైంది. భవిష్యత్తులో ఈ సూపర్ హెవీ అంతరిక్ష రాకెట్ ద్వారా కేవలం అరగంటలో పైకెగిరి అక్కడ మరో రాకెట్కు ఇంధనం నింపి తిరిగి వచ్చేలా చేయాలని space X C E O Elon Musk ప్రయత్నిస్తున్నారు. ఆ విషయంలో అన్ని ప్రయోగాలు సక్సెస్ అయ్యాయి. మరో రెండేళ్లలో తాము తయారు చేసినటువంటి స్టార్షిప్ రాకెట్ ద్వారా చంద్రుడిపైకి, మార్స్ పైకి మానవ రహిత ప్రయాణాలు చేసేందుకు టెక్సాస్లోని బొకచికా గ్రామంలో ప్రత్యేకంగా నిర్మించినటువంటి స్టార్ బేస్ వద్ద సన్నాహాలు జరుగుతున్నాయి. ఇంతవరకు ఎవరూ తయారు చేయని అత్యంత భారీ రాకెట్ ద్వారా వంద మందికి అన్ని సౌకర్యాలతో నెల రోజుల పాటు ప్రయాణించేందుకు వీలుగా డిజైన్ చేయడం జరిగింది. దాని ద్వారానే భవిష్యత్తులో అంతరిక్ష ప్రయాణాలు జరగబోతున్నాయి. ఈ రాకెట్ల ద్వారా భూమి నుంచి అంతరిక్షానికే కాదు, భూమి నుంచి భూమి మీదకు కూడా ప్రయాణాలు సాధ్యపడతాయి. అంటే ఒక దేశం నుంచి మరొక దేశానికి కేవలం కొన్ని నిమిషాల సమయంలోనే మనం ప్రయాణించగలటువంటి సౌకర్యం తొందరలోనే రాబోతోంది. ఇక ఇటు మన దేశపు అంతరిక్ష సంస్థ ఇస్రో ప్రస్థానం చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో పలు కీలకమైనటువంటి ప్రయోగాలతో అద్భుతమైనటువంటి ప్రగతిని సాధించింది. స్పేస్ ఎక్స్ మాదిరిగా ఇస్రో కూడా రీయూజబుల్ లాంచ్ వెహికల్ ఒకదాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నాల్లో ఉంది. తన పుష్పక్ రెక్కల విమానం ద్వారా జూన్ నెలలో నిట్ట నిలువుగా ల్యాండ్ అవ్వడాన్ని పరీక్షించింది ఇస్రో. గతేడాది అమృత్ కాల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ముప్పై ఐదు నాటికల్లా భారత్ సొంత అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుంటుందని, రెండు వేల నలభై నాటికి జాబిల్లిపైకి వ్యోమగామిని పంపుతామన్నటువంటి లక్ష్యాలను వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగులోనే ఆ దిశగా అధికారిక అనుమతులు కూడా జారీ అయ్యాయి. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి అంతరిక్ష కేంద్రపు తొలి భాగాన్ని ప్రయోగించబోతున్నారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి అంతరిక్ష కేంద్రం తుది రూపు సంతరించుకుంటుంది. మానవ సహిత అంతరిక్షయానం కూడా దీంతో సమాంతరంగా నడుస్తుంది. రెండు వేల ఇరవై ఆరులోగా నాలుగు గగన్యాన్లు ప్రయోగాలు జరగనున్నాయి.